అంటే నేను కూడా ప్రార్థిస్తూ ఉంటే ఇది దేవుని చిత్తమని తెలుస్తూ ఉంది. ఎందుకంటే తనకిష్టమైన వారిని ఆయన పిలుచుకుంటూ ఉన్నాడు. వాస్తవానికి విదేశంలో నెల రోజుల పైనే ఎవరూ లేరు, అక్కడ ఐసీలో ఉన్నారు. కానీ కొంతమంది వెళ్ళి చూసి వెళ్తూ ఉండేవారు, కానీ పూర్తిగా దగ్గర ఎవరు కూడా ఉండేవారు కాదు. కానీ ప్రభువే తోడుగా ఉన్నారు. వాస్తవానికి ఆమె వచ్చినప్పుడు కూర్చోలేని, నడవలేని పరిస్థితులు ఆమె వచ్చింది. ఈరోజు మంచిగా తన పని చేసుకున్నట్లుగా మంచి ఆరోగ్యాన్ని ప్రభు ఇచ్చారు. గడిచిన నెలంతా కూడా 5 ఆదివారములు ఒక్క వారం కూడా మానకుండగా తనకు శక్తి వచ్చిన తర్వాత 5 ఆదివారాలు మానకుండా మందిరానికి వచ్చింది. తర్వాత నిన్న మొన్న ఆదివారము బల్లారాధనలో ఆయన శరీర రక్తాలు తీసుకుని ఆమె శుద్ధీకరించబడింది, ఆమె పరిపూర్ణత చెందింది. నిన్న సడాన్గా మనం అనుకోకుండా ఎంతో సంతోషంగా ఉన్నారు. మధ్యాహ్నం కూడా మంచిగా భోంచేస్తారు. ఇవన్నీ సడన్గా మళ్ళీ ఆయాసం కింద రావటం బట్టి ఇదంతా మనం చూస్తూ ఉంటే నిజంగా విదేశంలో గనక ఏదైనా జరిగి ఉంటే మనకందరికి ఒక తీరని లోటు ఇది. ఎంతో వేదన దుఃఖంగా అది మిగిలిపోతుంది. మనమంతా ఇక్కడ తల్లిగారు ఒకరు అక్కడ ఎంత బాధ అనిపించిందని మన హృదయాల్లో ఎంతో చింత ఎప్పుడు కూడా ఉండిపోతున్నది. కానీ దేవుడు అలాగే కాకుండా మన అందరి మధ్యకి నడిపించారు. కుటుంబస్తులు, బంధువులు, తన పిల్లలు నిజంగా ఎంతగా ప్రేమిస్తుందంటే తన భర్తను కానీ పిల్లల్ని కానీ, అలాగే పిల్లల్ని తన తండ్రి కానీ రామకృష్ణ గారు కానీ తన భార్య కానీ ఎంతగానో ప్రేమిస్తారు. నిజంగా ఈరోజు లేకపోవటం అనేది మనకు చాలా బాధ ఉంది. కానీ వాక్యం చెప్తా ఉంది, ఒకని తల్లి ఆదరించినట్లుగా పిల్లలను ప్రభు ఆదరించబోతా ఉన్నాడు. ఖచ్చితంగా దేవుడే తోడుగా ఉండబోతున్నాడు. ఆ తల్లి ఆదరణ, ఆ భార్య ఆదరణ అంతా కూడా దేవుడే ఈ కుటుంబానికి దయచేయబోతా ఉన్నాడు. కాబట్టి ఎందుకంటే ఇది తన ఇష్టము చొప్పున తన చిత్తములో దేవుడు పిలుచుకున్నాడు. కాబట్టి ఇంత సడన్గా జరగటం అనేది నిజంగా బలహీనతలు అయితే అంత బాధ అనిపించదు. కానీ ఈరోజు మంచి ఆరోగ్యం పొందుకుని సడన్గా అందరితో కలిసి సంతోషంగా ఉండి, మరి మొన్న రాత్రి కూడా కుమారుడు పుట్టినరోజు వేడుకలో కూడా మంచిగా కేక్ కట్ చేసి అన్నీ సంతోషంగా జరిగించుకున్నారు ఆ రాత్రి అన్ని. కానీ ఉదయము మధ్యాహ్న సమయంలో ఇలా జరగటము మనం గమనించాలి. ఈ దేవుని పిలుపు, దేవుని చిత్తము. మా దినములన్నీ మాకు లెక్కించుట నేర్పమని భక్తుడు అంటున్నాడు. ఈ భూమి మీద ఉండగా ఒక్కటి మాత్రం మనం గమనించాలి. ఇది నాన్న ఎంతో కష్టపడ్డారు, ప్రయాసపడ్డారు, పిల్లల్ని గొప్పవారిగా చేశారు, తనకు పిల్లల కొరకు ఎంతో ప్రయాసపడింది. కానీ ఒక్క విషయము, తల్లిగారు ప్రభునందు నిద్రించారు, రక్షణ పొందారు. దేవునిలో విదేశంలో ఉన్న ఇక్కడ ఉన్న దేవుని కొరకు సాక్షిగా నమ్మకంగా నిలబడ్డారు. ఈరోజు మనం సంపాదించినవి ఏవి మనతో వెళ్ళట్లేదు, కానీ ఆమె క్రీస్తుని స్వరక్షకునిగా అంగీకరించింది. ఈరోజు దేవుని సన్నిధిలో ఆమె విశ్రాంతి తీసుకుంటా ఉంది. వాక్యం చెప్తా ఉంది, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతిలో ప్రవేశించారు. ఈరోజు విశ్రాంతిలో తల్లిగారు ప్రవేశించారు. కాబట్టి ప్రయాసములన్నీ, తన బాధ ఎంతో బాధపడినది, కానీ అన్నిటిని కూడా విడిచిపెట్టి ఈరోజు దేవుని సన్నిధికి చేరింది. ఈరోజు చేరి వచ్చిన మనమందరము కూడా ఈ కుటుంబానికి ఆదరణ కలగాలని, ధైర్యం కలగాలని ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలి. అలాగే రక్షణ లేనటువంటి వారు రేపు ఏమి జరుగుతుందో మన ఎవరికి తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ప్రభుని అంగీకరించాలి, రక్షణ పొందాలి, ఆయన రాజ్యానికి వారసులుగా మార్చబడాలి. ఒకరోజు అమ్మ ప్రభు కల వచ్చింది, ఇలా చూపించారు, మీ పిల్లలిద్దరూ దేవుని మందిరంలో ఉన్నారు అని చెప్తే, అంతకన్నా నాకు సంతోషం ఏముందండి, ఖచ్చితంగా నా పిల్లల్ని తీసుకొస్తానండి దేవుని మందిరానికి అని ఒకరోజు ఆవిడ కూడా తిరిగి మెసేజ్ పెట్టింది మొన్న వారం 10 రోజుల క్రితం. కాబట్టి తల్లిగారి ఆశను మీరు కుటుంబం ఖచ్చితంగా తల్లిగారు నడిచిన మార్గంలో ప్రయాణంలో బిడ్డలు కూడా కొనసాగాలని ఈ సమయంలో వారి రక్త సంబంధికులు, సహోదరులు ఉన్నారు, తోడికోడళ్ళు ఉన్నారు, కుటుంబస్తులు, బంధువులు చేరువచ్చిన అందరికీ ప్రభు నామములో వందనాలు తెలియచేస్తా ఉన్నాను. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఈ కార్యక్రమం అంతటిలో ప్రభు తోడే నడిపించును గాక. యేసే నిజ దేవుడు.